దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 5వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన అద్భుతమైన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం కన్నీళ్లు కార్చినట్లయితే దేవుడు కరిగిపోతాడని ఈ యొక్క వాగ్దానం ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. ఆనాడు హిజ్కియాకి మరణకరమైనటువంటి రోగం కలిగినప్పుడు గోడ త్రట్టు తన ముఖాన్ని త్రిప్పుకుని బాధపడుతుంటే దేవునికి విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు అతని ప్రార్థన ఆలకించి అతని కన్నీళ్ళకి కరిగి అతని మీదకి ప్రేమను కురిపించి మరి ఒక 15 సంవత్సరాల పాటు అతనికి ఆయుష్ను అనుగ్రహించాడు. ప్రియమైన సహోదరులారా, దేవుడు మన ఎడల ఎల్లప్పుడూ ప్రేమ కలిగి ఉన్నాడు. మన దగ్గర డబ్బులు ఉన్నంత వరకు, లేదా మనం అభివృద్ధిలో ఉన్నంత వరకు, లేదా మనం ఆయన స్తుతిస్తున్నంత వరకు మాత్రం కాదు, ఎల్లప్పుడూ కూడా దేవుడు మన మీద ప్రేమను చూపిస్తూ ఉంటాడు. మనం పాపంలో పడిపోయినప్పుడు, పవిత్రతను విడిచిపెట్టి పాపంలో బ్రతుకుతున్నప్పుడు అనేకమైనటువంటి సందేశాల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. అనేకమైనటువంటి శ్రమల నుంచి మనల్ని తప్పించడానికి ప్రభువారు సిద్ధంగా ఉంటారు. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా ఒక్క విషయాన్ని గమనించుకోవాలి. దేవుడు క్షమిస్తున్నాడు కదా అని చెప్పి మన ఇష్టానుసారంగా జీవించడం కూడా అది చాలా పెద్ద తప్పు. దేవుడు మనకి సమయాన్ని ఇస్తున్నాడు, ఎందుకంటే మనం మారతామని. మనం నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి నశించిపోతున్న ఆత్మల పట్ల భారాన్ని కలిగి మనం ఉండాలి. ఎందుకంటే మనం నశించిపోయినట్లయితే మనం నిత్యము కూడా నరకంలో పడి అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట తప్ప ఇంకేమీ ఉండవు. నిత్యమైన సంతోషాన్ని, నిజమైన ఆనందాన్ని కోల్పోతాం. ప్రియ సహోదరులారా, మనం ఎండాకాలంలో ఎండ గట్టిగా ఉంటేనే మనం తట్టుకోలేం. చెమటలు కారిపోయి వేడిగా ఉండి మనం అనేక సమస్యల గుండా వెళ్తూ ఉంటాం. అదేవిధంగా చలికాలంలో చలి ఎక్కువైనా సరే మనం తట్టుకోలేం. మరి ఎల్లప్పుడూ కూడా నిత్యము యాతన, నరకయాతన అనుభవించేటటువంటి ప్రదేశానికి మీ యొక్క ఆత్మను ఎందుకు అప్పగించాలి? ఇహలోకంలో అల్పకాల పాపభోగాలకి అలవాటు పడి దేవుడు అనుగ్రహించే మేలులని మనం ఎందుకు పోగొట్టుకోవాలి? వాటిని జయించలేమా? పాపం చేయకుండా ఉండలేమా? దేవుడు చెప్పినటువంటి 10 ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోలేమా?
మన తల్లిదండ్రులను సన్మానించి దొంగతనం చేయకుండా, అబద్ధం ఆడకుండా, వ్యభిచారం చేయకుండా, నరహత్య చేయకుండా, మన పొరుగువారి మీద అబద్ధ సాక్ష్యం పలకకుండా, మన పొరుగువారిది ఏది కూడా ఆశింపకుండా మనం పవిత్రంగా జీవించలేమా? ఒక్కసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా. ఇవన్నీ కూడా న్యాయబద్ధమైనవి. ఎందుకంటే మనం ఆచరింపదగినటువంటి ఆజ్ఞలనే ప్రభువారు మనకిచ్చాడు. అవేమీ క్లిష్టమైనవి కాదు, కష్టమైనవి కాదు, మనం పాటించలేనివి అంతకంటే కాదు. కాబట్టి దేవుడు అనుగ్రహించేటటువంటి నిత్యరాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలి అంటే ముందుగా ఆయన యొక్క ఆజ్ఞల్ని మనందరం కూడా పాటించాలి. దేవుని యొక్క కృపని మనం పొందుకునే వారిలా ఉండాలి. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా ఈరోజే ఒక గొప్ప తీర్మానాన్ని తీసుకునండి. నేను పాపానికి వ్యతిరేకంగా జీవిస్తాను, నేను పాపంలో జీవించనని, పరిశుద్ధంగా జీవిస్తానని దేవుని ఎదుట ఒక ప్రమాణం చేసుకుని ప్రతిరోజు కూడా మిమ్మల్ని మీరు తగ్గించుకుంటూ, మీ యొక్క పాపాలను తగ్గించుకుంటూ పూర్తిగా మానివేయడానికి మొదటి ప్రయత్నం మీరు చేయాలి. అప్పుడే మీరు పాపంలో మొదటి విజయాన్ని సాధించిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే పాపం మీకు అలవాటుగా మారి అది మీ మీదకి శాపాన్ని తెచ్చే లోపే మీరు కళ్ళు తెరిచి ఆ పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధత వైపు అడుగులు వేయటం మీకెంతో మీ కుటుంబానికి ఆశీర్వాదకరం. అటువంటి ధన్యతని మీరు అందరూ పొందుకుని పరలోకంలో ప్రవేశించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపముల్ని మన్నించండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆశ్చర్యకార్యాలు చేయండి. మీ ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన చెడు తలంపులు, చెడు ఊహలు, పాపాన్ని కలగజేసేటటువంటి సకల విధమైన దుష్టత్వం నుంచి వారికి మీరే విడుదల అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ శాంతిని, మీ సమాధానాన్ని మాకు అందరికీ ప్రసాదించండి. ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా, కన్నీరు విడుస్తున్నా, పైకి చెప్పుకోలేని సమస్యలతో, అవమానంతో, భారంతో అప్పులు పాలైపోయి ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్న బిడ్డలందరికీ మీరే తోడుగా నీడగుండి సహాయం చేయండి. వారి పాపములు క్షమించండి. వారికి పశ్చాత్తాపాన్ని కలిగించి వారికి నిత్యం ఉండే నీ పరలోక రాజ్యాల్లో స్థానాన్ని సంపాదించుకునే భాగ్యాన్ని మీ బిడ్డలైన వారు అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ కృపలో, మీ దయలో జ్ఞాపకం చేసుకోండి. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. మీకు సమస్తము సాధ్యమేనైనా. మీరు ఇచ్చిన మహాకృపను బట్టి, దయను బట్టి మీకు వందనాలు. అదేవిధంగా ఎంతమంది ప్రభా మీ సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు, అనేకమైన ప్రదేశాలకు తిరిగి వీధి సువార్తలు చేసుకుంటూ నశించిపోతున్న ఆత్మల పట్ల భారాన్ని కలిగి వారి శ్రమ కొలిది ప్రకటిస్తూ ఉన్నారు. వారిని ఆశీర్వదించండి. వారికి కావాల్సిన ఆర్థిక సహాయం, శారీరక బలం, మానసిక ధైర్యం దయచేయండి. మీ కృపా కాపుదల మీ బిడ్డలకు అనుగ్రహించండి. మీ బిడ్డల జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాలను అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా.
ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని, వారికి ఉన్న శారీరక సమస్యల్ని, మానసిక సమస్యల్ని, ఆర్థికపరమైన సమస్యల నుంచి విముక్తి కలిగించమని, మీ దీవెనలు మీ సన్నిధిని వారి మీద ప్రకాశింపచేయమని, మా ప్రార్థనలు మళ్ళీ తప్పు నుండి క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించి నువ్వు పొందుకుని ఉన్నామని, మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.